లేవు, నువ్వే తీదువు.
అట్లా కాదు.
ఏ ఉల్టా పెట్టు.
గిట్లా గిట్లా.
అరే మింగు, గిర కొడతావు సాయి నువ్వు. చెప్తే విను, మామ తీస్తాడు, మామ తీస్తాడు.
రాదు నాన్న.
ఆగు, వచ్చేసింది.
ఇది నాన్న, ఇది. ఇది ఇట్లా గుంజు, అది గుంజు, అది గుంజు. ఈ సైడ్ ఇట్లా ఏ అది గుంజు ఇట్లా చేతితో ఇట్లా అను.
గిట్లా. ఇంత వచ్చేసి.
కేక్ బాగుంది. ఇటు ఇటు రా.
ఆగు, నువ్వు కాదు, మామ మామ మామ. Birthday to you.
సరే, క్లాప్స్ కొట్టు sir.
Happy birthday to you. Happy birthday to you మామయ్య. Happy birthday to you. May God bless you. May God bless you. ఇంత వచ్చిన బ్లెస్ you మామయ్య.
ఎవరైనా ఏమన్నా.
మామకి పెట్టు నాన్న, మామకి పెట్టు.
నీ ఫోన్లో.
పెట్టు, మామ కాబెట్టు, ఆబెట్టు. తొందరగా.
మామకి పెట్టు మామ. అరే అరే, అరే.
Very good.
పడ్డది కదా నాన్న అసలు వాడు.
అడ్రస్.
అరే పడ్డది పెడతా, వేరేది పెట్టకపోయినావు సాయి.
వచ్చే పాపడ మామ.
అరే మామ గిఫ్ట్ ఇయ్యవా?
ఇదిగో, ఇదిగో.
అరే మామకి ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. కేక్ పోయి మామకు.
పప్పీ నాన్న.
నానా మామ కేక్ పోయి, కేక్ పోయి మామ కొంచెం అటు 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 ఇటు, అటు కొంచెం, ఇటు కొంచెం, ఇటు ఇటు ఇటు. అరే అంటలే నాన్న, ఇటు అంటలే, ఇటు కొంచెం, ఇటు ఇటు.
Thank you.
వా, వెరీ గుడ్ బాయ్.
తీసుకున్నా చిన్న మంచిగా.
ఫోటో ఇస్తా ఆగు.
అక్క తిన్నావా?
వాడు విన్నాడు.
అయిపోయి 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 ఇప్పుడు. అరే నువ్వు కాదు, మామని ఇప్పుతాడు, మామ ఇప్పుతాడు ఈ రా.
మామ తీయాల, మామ తీయాల.
దీన్ని తుడుచుకో, దీన్ని తుడుచుకో, ఇట్లా ఇట్లా.
దాన్ని చూసుకో. మామ మామకి ఇది మామ
ఎవరు రాకం వాళ్ళకి.
ఇట్లా ఇచ్చి మామ హ్యాపీ బర్త్డే అని చెప్పి ఇచ్చి అట్లా
నాకు ఇవ్వు, ఫస్ట్ ఇవ్వు.
ఇయ్యి.
ఇట్లా పట్టుకో. అరే గిఫ్ట్ ఇట్లా పట్టుకో.
మామకి ఇయ్యి.
నువ్వు ఇట్లా పట్టుకో.
నువ్వే తీస్తున్నా నాకు ఈ ఫస్ట్ ఒకసారి.
అరే మామ చేయికి అంటే ఇగో, ఇది తీసుకొని ఇగో ఇట్లా చేయికి మామ హ్యాపీ బర్త్డే అని తీయాల.
అరే నువ్వే తీస్తున్నా నాకు ఇయ్యి. ఇవ్వు ఇక్కడ. నా దగ్గర. సరే సరే.
ఇయ్యి ఇట్లా చెయ్యికి.
హ్యాపీ బర్త్డే అని ఇయ్యవా నాకు గిఫ్ట్ ఇయ్యవా?
మామ గిఫ్ట్ హ్యాపీ బర్త్డే అని చెప్పి.
మామకి హ్యాపీ బర్త్డే చెప్పు. అరే మామకి ఇయ్యి సాయి నువ్వు.
ఆయన ఇయ్యడు ఎవరికి.
అరే మామకి ఇయ్యమంటే ఏంది సాయి, ఇస్తలేవు?
నేను చెప్పాలా?
మామ తీయాలి నాన్న.
మామకి ఇయ్యాలి కదా, నువ్వు తీస్తావు, మామ తీస్తాడు.
వినడమ్మా.
మొండి ఘటం, అస్సలు వినడు.
అక్క అన్నం తిన్నావా?
చూస్తా, నువ్వే చూపించాలి.
పండుకురావే.
ఆగు, ఆగు.
వావ్, గిఫ్ట్ చూడక్క.
వావ్, ఏం గిఫ్ట్ వచ్చింది?
వావ్, అరే ఇది మొన్ననే చేసిండు చెల్లె.
బాగుంది నాన్న, గిఫ్ట్ బాగుంది.
Thank you Chinnu.
నాన్న అడిగి ఎడబెట్టిండు పెద్ద గిఫ్ట్.
బాగుందా బా ఫోటో అది?
Love you Chinnu, బంగారు కొండ. ఇది నేను మొన్ననే కదరా నీకు పంపించిన.
అవునా, బాగుంది ఆ ఫోటో.
నా ఫోటోకి నా దగ్గర ఉంది అది. నాకు మంచిగా అనిపించింది ఫోటో.
మొన్న వచ్చి ఆడ ఇక దిగుతున్నాను మెట్ల కాడ కూర్చున్నా.
పెద్ద గిఫ్ట్ అంట రేపు.
అది పెద్దది అంటే పెద్దది కటింగ్ అవుతుంది అని చిన్నది చేసింది అది.
అరే ఆయన బాగా తినండి.
లవ్ you నాన్న. ఇస్తా ఆగు ఇక.
మామకి ఇయ్యకుండా అన్ని గిఫ్టులు అన్ని నువ్వే
పట్టుకో.
ఇటు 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 ఇట్లా ఇగో ఇట్లా.
ఇప్పుతే ఎట్లా సాయి? మామకి ఇయ్యి. నీకొచ్చా? ఏం రాదు నీకు, మామ ఇప్పుతాడు.
అరే నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆ ఫోటో అని. అట్లా ఇట్లా ఇట్లా అదిరా చిన్నగాడు అంటే. నువ్వే తీయనా.
అరే
అందరు ఇలాగే.
వానికి తొందర ఎక్కువ.
వా, ఏమో తెచ్చిండుగా సాయికి వాళ్ళ మామ. అరే స్లేట్ నానా, ఇది ఉందా? నా అస్సలు ఒక్కరోజు కూడా చేయలేదు అది.
అవునారా?
ఏంది?
ఏబిసిడీలు, ఆల్ఫాబెట్స్ ఉంటాయి,
ఇది ఆల్ఫాబెట్స్,
అది మ్యాగ్నెట్ అది,
ఏబిసిడీలు ఉంటాయి.
బోర్డు, ఎరేజరింగ్, మ్యాగ్నెట్ ఇది.
మ్యాగ్నెట్ అది, మ్యాగ్నెట్ అది.
ఇది ఎవరు ఇచ్చిండ్రు? అదే అని పేరు ఏం పేరు? అరవింద్ అన్న ఇచ్చిండు బర్త్డేకు.
అది చిన్నగా ఉంది, పెద్దగా ఉంది.
కానీ ఒక్కరోజు కూడా చేయాలి, అన్నీ ఒకటేసిండు.
కానీ కరెక్ట్ ఇప్పుడు అది తెచ్చింది.
ఇది
చిన్నగా గిఫ్ట్ చూడక.
అరే మామ బర్త్డేకి అల్లుడికి గిఫ్ట్ చేస్తారా
వా
ఇంకా అంతే మరి మన వంట.
ఎవరన్నా? ఆ?
బెస్ట్.
సాయ్ బాగుంది సాయి నీ గిఫ్ట్
సరే అక్క.
ఇట్లా పట్టు,
సూపర్ నాన్న, గిఫ్ట్ సూపర్.
ఇట్లా పట్టు, ఇగో.
ఫోటో తీయాలా?
వావ్,
తీయాలి కదా. ఇట్లా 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 పట్టుకో. నువ్వు నాన్న చూడు, నాన్న చూడు.
ఇటు చూడు, ఫోటో తీస్తున్నా.
గిఫ్ట్ బాగుంది నాన్న.
ఎవరు తెచ్చారు గిఫ్ట్?
మామనా బాగుందా గిఫ్ట్? ఏమున్నాయి సాయి అందులో?
చూడన్నా, ఇటు
అవి
ఆల్ఫాబెట్స్
చూడన్నా, ఇటు
ఏంటివి?
చెప్పు చెప్పు, ఆల్ఫాబెట్స్ అని
చూడన్నా. ఇక మామకు thank you అని పప్పియావా?
ఆల్ఫాబెట్సా?
పప్పియావా మరి? పప్పియా, పప్పియా మామకు thanks చెప్పి.
మా అక్క ఫోన్ చేసిందా నీకు?
చేసి చేసి చేసి. Thank you Chinnu.
అక్క సరే అక్క, మంచిది, పడుకోరు ఇక.
బాయ్.
సోమేం చూస్తావా?
All time.
సాగర్ని చూస్తావా?
వదనే.
సాయి సాయి.
అన్నా నమస్తే అన్నా. ఇదే పెట్టి అది మొత్తం తీసిండు కదా.
పట్టు. హ్యాపీ బర్త్డే అబ్బా. నాకు పెడతావా నాన్న? నా బర్త్డే కాదు కదా చిన్న.
అరే మామ అత్తకు పెట్టని ఆగు.
ఇగో ఇది పెట్టు.
అత్త పెట్టు.
సరే మామ కొట్టినా.
మామ కూడా పెడతాడు ఆగు. నువ్వు పెట్టనా?
మొత్తం తిను ఇక. ఇట్లా పెడతావా నువ్వు అత్తకు? ఆ, పెట్టుకో అటు అటు.
అత్తకు ఇయ్యవా నాన్న? కేక్ ఇయ్యవా మీ అత్తకు?
ఓ, నీ ప్రేమ చల్లగా ఉండా.
నువ్వు పెట్టావు.
వదిన దా. వదిన. రా వదిన, నువ్వు రా. నువ్వు రా.
పుయ్యి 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 పుయ్యి, ఏం కాదు, పుయ్యి పుయ్యి. అరే ఒకసారి ఊపించుకో, ఏం కాదు అని అద్దమేం తక్కువ, ఊపించుకో.
ఇది అయినా కొంచెం తీసుకో.
పెట్టు పెట్టు పెట్టు. సరఫరానికి నువ్వు పెడతావా నాన్న? తినొద్దమ్మా పెట్టినప్పుడు.
బాగుంది కేక్.
నాకా?
మా మామ క్రీమే పెడుతున్నావు సాయి మొత్తం. సర్పరానికి పోయి నాన్న, సర్పరానికి పోయి, సర్పరానికి పోయి. ఒరే, పోయి, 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 పోయి.
ఆయనకు సంబరం. కొంచెం
పోయి పోయి, కొంచెం ఊపించుకో.
ఇక అయిపోయింది కదా. చలో దారా. ఆయన ఫోటో ఎక్కడ తీస్తాడు? తినలే.
ఇటొకరు ఇటొకరు రండి.
ఇద్దరు ఇద్దరు పెట్టు, ఇద్దరు పెట్టు, అందులోనే ఇద్దరు పెట్టు చెల్లెలు.
పట్టుకోసాం.
నువ్వు ఒక పీస్ ఇలా కట్ చేయరు చెల్లె, నువ్వు పట్టుకో. ఒకరు పెట్టు ఫస్ట్.
తీ పైకి.
మీ దగ్గర జరుగుర్రే, అనిపిస్తలేరు.
ఒకరు పెట్టని.
ఫోటో తీ.
ఆ.
ఏమైంది చిన్ను? పోయిందా? పోయింది చిన్ను.
బాగా.
మళ్ళీ ఏమైంది? నువ్వు బాయ్యా అటు.
ఆహా, ఆమెకి ఫోన్ తీయని మీరు ఫోటో రావాలి.
దగ్గర జరుగు చిన్ను, దగ్గర జరుగు.
ఫోటో తీపోతాం.
ఫోటో తీయాలి, నేను తీయాలా?
కేక్ పెడతాడు, తీయద్దు.
అదే అంటున్నా.
జర ఆగు.
ఫోన్ తీయమ్మా.
ఫోన్ ఆయన.
ఆయన తీస్తుండు ఫోటో తిన్నట్టు తీసి బంగారు.
నాకెందుకు? నాకు ఇంత పెద్ద కేక్.
ఏ తీయనీయడా వీడు?
ఒకసారి పోసి.
ఈ సైడ్దే కదా ఫోను ఫోటో.
ఏం కాదు, ఏం కాదు, పట్టుకో. ఆ, పట్టుకోరు ఇక.
హ్యాపీ బర్త్డే బా.
Thank you Sinu. Thank you చెల్లి. ఇక అయిపోయింది, అయిపోయింది, ఇంకేంది ఇక? అయిపోయింది నాన్న, ఇంకెక్కడ తీసావు?
అవు కదా నాన్న, మీ నాన్నకు తెలియదు.
సరఫరా ఎందుకు వచ్చింది నాన్న ఇప్పుడు?
నాన్న తెలియదు, సర్పంచ్ తెలియదు అంట.
చాలన్నమ్మ.
ఎందుకే అన్నం మస్తు వండినా.
ఆ, మస్తు వండినా అని అంటే ఈ టైం ఎంత అయింది చూడు నువ్వు అసలు.
టైం ఎంతైనా తినాలి.
చికెన్ తెస్తున్నా నేను.
చాలు.
చికెన్ తెస్తున్నా.
చాలు చాలు చాలు.
అదే ఆమెకి అదే ఒక కొంచెం అనుకుంటే మన చికెన్ అనుకుంటే అయిపోతుండే.